అనంతపురం జిల్లా ఉరవకొండ నియోజకవర్గం మిడపనకల్ మండలంలోని హవగిళి గ్రామంలో ప్రతి ఇంటికి తాగునీటి సౌకర్యం కల్పించే 7.40 కోట్ల అంచనాతో కూడిన నూతన పైప్ లైన్ను మంత్రి పయ్యావుల కేశవ్ ప్రారంభించారు. ఈ ప్రారంభోత్సవం తాగునీటి సమస్యను పరిష్కరించేందుకు ఉద్దేశించిన బృహత్తర ప్రాజెక్టులో భాగం. మంత్రి పయ్యావుల కేశవ్ ఉరవకొండ నియోజకవర్గంలో తాగునీటి కొరతను శాశ్వతంగా పరిష్కరించడానికి అనేక అభివృద్ధి కార్యక్రమాలను చేపడుతున్నారు. ఈ పైప్ లైన్లు గ్రామంలో ప్రతి ఇంటికి సురక్షితమైన తాగునీటిని అందించడానికి దోహదపడతాయని పయ్యావుల కేశవ్ తెలిపారు.